సార్ ఆన్ యాక్షన్ లో వాటర్ పోసుకోవాలి కదా?
మేడం ఆల్రెడీ ఉన్నారు మేడం.
సార్ ఆన్ యాక్షన్ లో వాటర్ వేసుకోవాలి కదా?
You are there already ఉన్నారు మేడం. యాక్షన్ లో పోసేసుకున్నాను వాటర్ జస్ట్ పై.
నువ్వు పైన ఉన్నావు.
ఇప్పుడు ఈయన పోసుకొని షాక్ అయి చూస్తారు అక్కడ నుంచి.
ఆల్రెడీ కింద.
ఆ ముద్దు పెట్టండి అట్లా. అంటే ఆ వేరియేషన్ ముగ్గురికి ముగ్గురికి వేరియేషన్ ఇద్దాం పిల్లలందరికీ. ఆయన చూస్తున్నాడు మేడం ఆల్రెడీ. Roll camera.
స్నానం చేయకుండా నిద్రపోతున్నావు ఏంటి?
క్యూవా?
సార్ అదే కదా సార్.
లేదు లేదు, ఆల్రెడీ వాటర్ పోసేసుకున్నాడు.
పోసేసుకున్నాం. చచ్చాను రా బాబోయ్ అని లేస్తున్నాం.
ఎగిరిన తర్వాత రండి మేడం. రోల్. ఎవరు ఇక్కడ? ఏయ్. ఎవరా?
లీడ్ ఆల్రెడీ పోసుకొని దించాం.
పాత సినిమా విలన్ కాదు, నువ్వు పక్కన మాట్లాడుతున్న సైలెన్స్ చెప్పాలి కదా. Ready, roll, roll the camera, action.
చచ్చాను రా బాబోయ్! అమ్మో అమ్మో అయ్యో ఏమైందిరా? మా మంట మంటమ్మా, వేడి వేడి నీళ్ళు పోసుకున్నానమ్మా. అయ్యయ్యో శ్రీరామా శ్రీరామా, అయ్యో అటు వచ్చింది మేడం.
Cut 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 cut, sir sir sir, చూసాను ప్రాబ్లం. ఒక్క వన్ ఇమీడియట్ కొంచెం ఫేవర్, అది బెటర్ మేడం. మ్యాక్సిమం కొంచెం తిరిగేసేయండి.
దిగుమలే.
ఏయ్, నీళ్ళు పెట్టరా. పక్కన ఆన్ లైట్స్. ఏయ్, ఆన్ చేయి నేను.
నేను ఆన్ చేయి.
Ready sir.
చూడు పో, ఫ్లాగ్ పట్టుకున్నారు వీళ్ళు.
లైట్ ఆఫ్ అయింది చూడు.
ఏమైందిరా? మార్చిపెట్టు, వేరే దాంట్లో పెట్టు. Ready ready ready.
Flag
పట్టుకున్నావు, పట్టుకో, ఏమైతుంది?
అట్లా ఎట్లా అమ్మా?
Ready, roll.
దీని మీద కూర్చొని.
Roll the camera.
Rolling sir.
Madam కంగారు కంటే ఫ్లేమ్ ఎక్కువ చూపించేసింది. రోల్.
Rolling sir.
Action.
చచ్చాను రా బాబోయ్! అమ్మో! మంట మంట, అయ్యో ఏమైందిరా అమ్మా? మంటమ్మా, వేడి నీళ్ళు పోసేసుకున్నానమ్మా. అమ్మా అయ్యో.
ఏంటో అరవరంట, వన్ మోర్ అంటుంది, ఎవరు కలవడు. మీరు అతను పడ్డది మళ్ళీ షార్ట్ కట్ అవ్వదు నాకు. ఈ శారీ అనేది కొంచెం ఇట్లా ఇట్లా వేసుకొని వస్తున్నారు కదా, ఒక రెండు అడుగులు వేసాక చేస్తే బెటర్. అంటే ముందే అక్కడే అనేసారు.
అరే నీళ్ళు పోయింది.
చాలు చాలు సరిపోతుంది. భరత్ మిర్రర్ ఒకసారి.
అరే వేరే పోయండి రా, వేరే వాటర్ లేవారా? వాటర్ పట్టండి బకెట్లో, వేరే బకెట్లో పెట్టుకోండి రా.
పైప్ వస్తుంది.
ఈ అమ్మాయికి నిచ్చెన సైడ్ ఎక్కించండి రా. Ready ready, silence, roll the camera. లేదా అమ్మాయి కొన్ని నిచ్చెన కావాలి, మాట్లాడుతుంది వేరే బ్లాక్ అవుతుంది. రెడీ అండి, నిచ్చెన రెడీ.
Sir rolling.
Mode బాగా నాన్న, బాగా మోడ్ యాక్షన్.
చచ్చాను రా బాబోయ్!
చచ్చండ్రా బాబాయ్.
అబ్బో అమ్మా మంట, అమ్మా మంట!
అమ్మా మంటమ్మా,
అయ్యో ఏమైందిరా అమ్మా? వేడి నీళ్ళు పోసేసుకున్నానమ్మా.
వేడి వేడి నీళ్ళు పోసేసుకున్నానమ్మా.
అయ్యయ్యో నేనే కంగారు పెట్టేశానే పిచ్చిదాన్ని.
అబ్బా
శ్రీరామ శ్రీరామ శ్రీరామ. అమ్మా నాన్నేరమ్మా?
అమ్మా నానేనమ్మా.
ఇంకా రాలేదు లేరా, వచ్చే టైం అయింది.
రాలేదురా, టైం అయింది.
ఎంత పని చేసావమ్మా.
ఎంత పని చేసావమ్మా?
అమ్మా ఈ మంట పోవాలంటే ఏం చేయాలమ్మా?
అమ్మా ఇప్పుడు ఈ మంట పోవాలంటే ఏం చేయాలమ్మా?
ఆ చల్ల చల్లటి నీళ్ళు పోసుకోరా.
ఆ చల్ల నీళ్ళు పోసుకోరా.
రే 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 వద్దురా, బొబ్బలు వస్తాయి.
వద్దురా, నొప్పులు వస్తాయి.
2 నిమిషాలు అయ్యాక పోసుకోరా.
2 నిమిషాలు అయ్యాక పోసుకోరా.
ఏం కాలేదు కదా నాన్న?
ఏం కాలేదు కదా.
మీ నాన్న అంటే నాకే కంగారు, మీరు ఇంకా కంగారు పెట్టకండి రా.
నానంటే నాకే కంగారు, మీరు ఇంకా కంగారు పెట్టకండి రా, త్వరగా వచ్చేయండి రా.
వెళ్ళిపోండి మేడం. అలా కూర్చున్నారు భయ్య.
రే
అలా ఎలా పోసుకున్నారా?
ఎలా పోసుకున్నావురా?
మర్చిపోయి మర్చిపోయి కాదు, నిద్రపోయి.
మర్చిపోయి కాదు, నిద్రపోయి.
నాన్న వచ్చే టైం అయింది.
నానొచ్చే టైం ఎక్కడా?
అమ్మో అయ్యో, రే రే కంగారులో అలాగే రాకు, బట్టలు వేసుకుంటా.
ఇదిగో కంగాలు అలాగే రాక బట్టలు వేసుకున్నా.
అమ్మా అమ్మా
మెల్లిగా చల్లని నీళ్ళు వేసేస్తా.
అమ్మా.
Cut, playback.
ఇక్కడేదో దారం వచ్చి తీయడానికి ట్రై చేశాను,
ఇక్కడ ఉంది అది. నేను కట్ చేద్దాం అనుకున్నా సరే, ఎందుకు బాగా వస్తున్నప్పుడు
అది ట్రై చేస్తున్నా రావట్లేదు.
కరెక్ట్గా మీసాల దగ్గర.